నైతికంగా సరే ఎప్పుడూ భారతదేశం వైభవంతోనే ఉండేది ఇక ఈవేళ ఎలా ఉంటుందో మనం చెప్పుకోవాల్సిన అవసరం లేదు ఉందో కనీసం ఐదు ఆ రేళ్లపడే పరిస్థితి కొంత మెరుగవుతున్న సూచనలు ఉన్నాయి భగవంతుడు దయ వల్ల భారతమాత అనుగ్రహం వల్ల ఆ శక్తి ఒక మహాశక్తిగా వ్యాపించాలని మనం కోరుకుందాం మళ్ళీ భారతదేశం విశ్వగురువు కావాలి అంటే భారతదేశం మీద అత్యంత భక్తి కలిగిన వాళ్ళు దేశభక్తిని దైవభక్తిని సమ్మిళితం చేసి పరిపాలించే వాళ్ళు ఉండాలి అలా ఉంటేనే అది జరుగుతుంది కారణం ఏమిటంటే ఇదివరకు భౌతికంగానూ నైతికంగానూ అంత ఆధ్యాత్మికంగానూ కూడా అంత గొప్పగా ఉండడానికి కారణం రాజుల శక్తి ఋషి రాజుల విరక్తి రెండు ఉన్నాయి మనిషి ఎప్పుడు రక్తి ఉండవలసిన చోట రక్తి కలిగి ఉండాలి విరక్తి ఉండవలసిన చోట విరక్తుడై ఉండాలి ఎప్పుడూ ఒకే స్థితిలో ఉండాల్సిన అవసరం లేదు బ్రహ్మచర్యం అక్కడ కేవలం విద్యాభ్యాసం ఇంకే వేరే ఏమీ ఉండకూడదు గృహస్థాశ్రమం అక్కడ రక్తి ఉండాలి సరసం ఉండాలి సరసం లేకుండా సంసారం ఏమిటి అందుకే సంసారంలో ఎప్పుడు సత్యభాషణం ముఖ్యం కాదు సరస భాషణం ముఖ్యం అబద్ధాలు ఆడమని కాదు అబద్ధమైన నిజమైనా వాళ్ళకి భార్యకు కానీ భర్తకు కానీ ఇష్టమయ్యేలా మాట్లాడారు అంతే లేక గ్రాసు సగం ఖాళీగా ఉంది అంటే వేరుగా ఉంటుంది గ్రాసు సగం నిండిపోయిందంటే వేరుగా ఉంటుంది మాట అది ఇది ఖాళీగా ఉంది ఏమిటి అంటే ఆ భావన వేరు సగం నిండిపోయింది అంటే భావన వేరు అప్పుడు కూడా సగం ఖాళీగానే ఉంది ఏదైనా సభ జరేపినప్పుడు సగం ఖాళీగానే ఉంది అనడం కంటే సగం నిండిపోయింది అంటే చాలామంది వచ్చినట్టు అనిపిస్తుంది సత్యాన్ని ప్రియం చేసి మాట్లాడడం అంటే అది అది ఎలా చెబితే ఆ సత్యం ఎదుటి వాళ్ళకి నచ్చుతుందో దాన్ని వృతం అంటారు సత్యం వేరు వృతం వేరు సత్యం బ్రూయాత్ వృతం బ్రూయాత్ అని కూడా ఉంటుంది వృతం వేరు సత్యం వేరు సత్యము అంటే ఖచ్చితంగా కొండబద్దలు కొట్టినట్టు ఉన్నది ఉన్నట్టు చెప్పడం వృతం అంటే అది ఎదుటివాడికి కాస్త నచ్చేలా చెప్పడం అంటే సత్యం కంటే శాస్త్రంలో వృతానికి ప్రాధాన్యం ఎక్కువ ఎందుకంటే లోకం నడవాలి అంటే వృతయుక్తంగానే మాట్లాడ అలాగా సంసార జీవనంలో రక్తి సరసం ఉంటాయి మళ్ళీ వానప్రస్థంలో జరగానే ఏమన్నారు ఆ రక్తి నుంచి నెమ్మది నెమ్మదిగా విడదీసుకో అరవై ఏళ్ళు వచ్చాక కూడా ఇదే గొడవ ఎంతసేపుని ఇంకా ఇంకా తిండి తగ్గించుకో భోగాలన్నీ తగ్గించుకో విరక్తి పెంచుకో అలా చేయన్నారు అది కూడా డెబ్బై రెండేళ్ళు దాటేంటి అయిపోయిందినైనా శరీరంలో డెబ్బై రెండు వేల నాడులు వెయ్యి నాడులకు ఒక సంవత్సరం డెబ్బై రెండు దాటే భగవంతుడిచ్చిన ఆయుర్దాయం అయిపోయింది ఇంక తర్వాత ఎవరన్నా బతికి ఉంటే అదంతా ఎల్ఐసి వారి బోనస్ కింద లెక్క డెబ్బై రెండేళ్ల దాటాక మనం ఇంకా అంటే స్విచ్ ఆపేసిన సీలింగ్ ఫ్యాన్ నాలుగు చుట్లు వేస్తుంది అంతే లెక్క ఇంకా ఊరికే వేయాలని కోరకూడదు ఇంకా నేను యంగ్ లుకింగ్ అన్నాం మార్నింగ్ వాక్కు ఈవినింగ్ టాక్ మొదలెట్టడం ఓ షార్ట్ తీసుకుని బయటికి రావడం అన్నా అందరూ ఇరవై ఏళ్లవాడు అంటున్నారు అన్నాం అది తప్పు ఇరవై ఏళ్ల వాడిని అరవై అంటే ఎంత బాధపడతాడో అరవై ఏళ్ల వాడిని ఇరవై ఏళ్లవాడన్నా అంతే బాధపడాలి అదే వేదాంతం అదే జ్ఞానం మనం అరవై వాడిని ఇరవై వాడిని అరవై అంటే బాధపడిపోతాం ఊరికైనా ఇక్కడ కానీ అరవై వాడిని ఇరవై అంటే మాత్రం ఎగిరి అంతేస్తాం అది తప్పే ఈ మనస్థితి తప్పే ఆ మనస్థితి తప్పే ఆ వయస్సు ఏ వయస్సుకు దిగిన ముచ్చట అన్న అందుకని విరక్తి ఉపయోగమే రక్తి ఉపయోగమే రాజుల శక్తి కాపాడింది ఈ దేశాన్ని వశిష్ఠాది మహర్షుల యొక్క విరక్తి కాపాడింది వశిష్ఠుడు రామచంద్ర రఘువిషానికి మూలమైన రఘుమహారాజు ఇంకా ముందు నుంచి లవకుశులకు కూడా వశిష్ఠుడే గురువు లవకుశులకు కూడా రామచంద్రుడికి కాదు లవకుశులకు కూడా కుషుని కుమారుడు అతిథికి కూడా వశిష్ఠుడే గురువు కానీ ఎప్పుడూ రాజమందిరం పక్కన ఉండలేదు అరణ్యాల్లో ఉన్నాడు అవసరమైనప్పుడు వీళ్ళే అక్కడికి వెళ్ళేవాడు ఏ భోగాలు వశిష్ఠుడు కోరుకోలేదు అదే పూరి పాక అరుంధతి దేవితో సంసారం అంతే అందుకని వాళ్ళ విరక్తి ఋషి జీవితం అంటే ఇంత వాళ్ళు మళ్ళీ సంసారులు అరుధతి భార్య ఉంది కదా సప్తరుషులుగా పేర్కొంటున్న అందరికీ భార్యలు ఉన్నారు కశ్యపనికి భార్య ఉంది భార్యలు ఉన్నారు బహువచనం కూడాను ద్వితీయ అదితి అత్రికి భార్య ఉంది అనసూయ భార్యలు లేని వాళ్ళు అని అనక్కర్లేదు అంటే సన్యాసులు కాదు ఋషి వేరు మహర్షి వేరు రాజహర్షి వేరు బ్రహ్మర్షి వేరు వీరెవరు సంసారులే సంసార సన్యాసులు కావక్కర్ల కానీ యతి అవధూత సన్యాసి వాళ్ళు వేరు వాళ్ళు సంసారులు కాకూడదు శంకరాచార్య స్వామి యతీశ్వరుడు ఆయన సంసార జీవనాన్ని ఎప్పుడో విడిచిపెట్టారు అసలు చేయకూడమే గ్రహించడమే గ్రహించలేదు విడిచిపెట్టాను ఎక్కడ అందుకని రాజుల శక్తి ఋషిరాజుల విరక్తి ధీరాజుల మేధ కవిరాజుల సద్గుణ బోధ ఎంతో మంది మేధావులు ఎన్నో గ్రంథాలు రచించారు ఇందాక గురుతుల్యులు గురువర్జులు విశ్వనాథ్ గోపాలకృష్ణ గారి మండరమేశ్వర సంవాదం చెబుతుంటే నాకు నిజంగా నా మనస్సులో అనిపించింది ఏమిటంటే నేను ఎప్పుడో మళ్ళీ వచ్చి మాట్లాడతాను అది ఇంకో గంట కొనసాగితే బాగుండు అనుకున్నాను నాకు తగినటువంటి మేత అంటే అది నాకు మేత అంటే అది అటువంటి వారి ప్రసంగం అందుకని చాలా మంచి విషయాన్ని నడుస్తోంది వార్తీకానికి నిర్వచనం చెప్పారు దానికి చెప్పారు దేనికి చెప్పారు ఏమీ వినలేదు అసలు ఇటువంటివి ఏదో చెబుతున్నాం కానీ ఇంకా బాగా లోతైన విషయాలు చెబితే వాటిని జనంలోకి ఎలా తీసుకెళ్లాలో మన మషాలా మనం కలుపుతాం మనం తీసుకెళ్తాం దానికి ఉంది దాన్ని ఎలా తీసుకెళ్లాలో మనకి తెలుసు లేకపోతే డ్రైగా అలాగే చెబితే వెళ్ళకపోవచ్చు తీసుకెళ్లే విధానం వేరుగా ఉంటుంది మార్కెటింగ్ టెక్నిక్ అంటారు దాన్ని అది తెలియాలి మళ్ళీ నేను అలా మనం చేయొచ్చు పర్వాలేదు కానీ అసలు శాస్త్ర పాండిత్యం ఉండాలి కదా లేకుండా మాయ చేసేస్తే అలాగ అని నిజంగా నాకు మా అమ్మ సాక్షిగా అనిపించింది ఏమిటి అంటే ఇది వాడి ఇదే కొనసాగితే బాగుండు కావాలంటే రేపు ఎప్పుడో మనం వచ్చి చెప్పొచ్చు ఆ రెండు గంటలు ఆ సంవాదం వినాలనే ఉంది నాకు ఇప్పటికీ మనస్సులో పూర్తిగా ప్రత్యక్షరం ఒక్కటి కూడా వదలకుండా శంకరాచార్య జీవితంలో చాలా కీలకమైన సన్నివేశం అందుకని అటువంటి ధీరాజుల మేధ కవిరాజుల సద్గుణ బోధ నన్నయ్య నుంచి నా వరకు ఉన్నటువంటి కవిరాజులందరూ ఎన్ని గుణాలు బోధించడానికి ఎన్ని ప్రయత్నాలు చేశారు ఇన్ని కలిస్తే ఒక దేశ నిర్మాణం జరుగుతుంది ఒక జాతి నిర్మాణం జరుగుతుంది దాన్ని మనం కాపాడుకోవాలంటే యువతరం ఒక దీక్షను బోన కావాలెన్ యువతరం ఇవన్నీ గ్రహించి ఆచరణలో పెట్టి జీవితానికి అన్వయించుకుని ఆచరణలో పెట్టి మళ్ళీ భారతదేశాన్ని ఆ స్థితికి తీసుకొని వెళ్ళాలి ఆ నమ్మకం నాకు ఇదివరకు లేదు కానీ నాలుగైదు ఏళ్లుగా కలుగుతోంది భగవంతుల దేవాలయం ఇప్పుడు నేను కారులో ఉంటే కూడా బండి మీద ఎక్కినటువంటి కుర్రాళ్ళు బండి దిగి లేకపోతే బండి మీద ఉండే ఇలా దండం పెడుతూ ఉంటే ఈ దేశానికి మళ్ళీ బాగుపడే అవకాశం వచ్చిందిరా అనుకున్నాను నాకు దండం పెట్టారని కాదు నా మాటలు వాళ్ళకి వెళ్ళడం ఏమిటండి ఎలా చేరాయి ఎలా చేరాయి ఆటోలో డ్రైవర్ పక్కన కూర్చున్నాడు పద్నాలుగేళ్లు కూడా ఉండవు బాలుడు నిజానికి పద్నాలుగేళ్లు కూడా ఉండవు ఆ డ్రైవర్ పక్కన నన్ను చూసి ఎలా అంటున్నాడు వాడు నా జన్మ ధన్యమైంది అనుకున్నాను పద్నాలుగేళ్ల కుర్రాడకి నేను గుర్తుపట్టడం నన్ను వాడు పైగా రెండు చేతులు ఎత్తి నమస్కారం చేయడం ఏంటి ఇలా ఏదో అనుకున్నా చాలు అయిపోయినట్టే అమ్మయ్య మన వాక్యాలు వేళలో గెడుతున్నాయారా అనుకున్నా వాడేమైనా నాకు మేనత్తు కొడుక తోడలుడా వాడు నేను ఏమైనా వినమని చెప్పానా పెద్దవాళ్ళు ఎవరో విన్నారంటే ఆసక్తులు వేరు ఇలా పెడుతుందండి అంచేత మన కృషి మనం చేస్తూ ఉంటే భగవంతుడు ఖచ్చితంగా దాన్ని కలిగించవలసిన వ్యాప్తి కలిగిస్తాడు శ్రీకృష్ణుడు భాగవతంలో ఉద్ధవుడితో ఏకాదశ అధ్యాయంలో ఒక మాట అంటాడు ఉద్ధవా నా గురించి ఎవడైనా పది మందిలో చెబితే నేను వాడి గురించి దేవలోకంలో చెబుతా అన్నాడు పద్మశ్రీ అవార్డు ఎవరి వల్ల వచ్చిందో అర్థం చేసుకోండి కృష్ణ పరమాత్మ వల్ల వచ్చింది నేనేం చెప్పుకున్నానా వెళ్ళి ఢిల్లీలో నాకేమన్నా తెలుసా ఇవాళ కూడా ఇవాళ కూడా నేను పొద్దున్న ఇంటికి వెళ్ళేసరికి ఇవాళ పొద్దున్న అమిత్ షా గారి నుంచి ఉత్తరం వచ్చింది మీకు పద్మశ్రీ అవార్డు ఎందుకు ఇస్తున్నామంటే నరసింహరావు గారు సాహిత్యము విద్యాన్ని ప్రకటించాం కానీ అంతేకాదండి మీరు దేశభక్తికి దైవ దైవభక్తికి దేశభక్తిని జోడించి చెబుతున్నారు ప్రతి ఆధ్యాత్మికతకి హేతుబద్ధతను జోడించి రేషనాలిటీ ఎలాంగ్ విత్ స్పిరిచువాలిటీ అని పదం వాడాడు ఆయన హోమ్ మినిస్టర్ స్వయంగా రాసిన ఉత్తరం ఇవాళ వచ్చింది రేషన్ స్పిరిచువాలిటీ విత్ రేషనాలిటీ హేతుబద్ధమైనటువంటి ఆధ్యాత్మికతను బోధిస్తున్నారు వివేకానందుడు ఆశయాలు సాధించగలమనే నమ్మకం మీ ప్రవచనాల వల్ల మాకు ఏర్పడింది అందుకోసం ఇచ్చామని చెప్పారు ఆ ఉత్తరంలో నేను పొంగిపోయాను నిజంగా ఇవ్వడా నిన్న రాత్రి ఇంటికి వెళ్ళాక పొద్దున్న వాచ్మన్ పట్టుకొచ్చి ఉత్తరం ఇస్తే హోంమంత్రి నుంచి వచ్చింది కదా హోంమంత్రి అంటే జైళ్ళు శాఖ పోలీసుల శాఖ కూడా ఆయందే కదా ఏమిటో భయమేసి విప్పితే విషయం ఇది ఇదంతా ఎందుకు జరుగుతుందండి మనకు పురాణాల మీద అవిశ్వాసం ప్రకటిస్తాను చాలా తప్పు సరిగ్గా భాగవత పురాణంలో భగవంతుడు ఏం చెప్పాడో అది జరిగింది నా గురించి ఎవడైనా పది మందిలో చెబితే నేను వాడి గురించి దేవలోకంలో చెబుతాను రెండో మాట చెప్పాడు నా పేరు మీద ఎవరైనా ఒక పది రూపాయలు ఎవరికైనా ఇస్తే నేను పది రెట్లు ఇస్తాను వాడికి అన్నాడు ఆయన పది రెట్లు ఇస్తాను అన్నాడు ఇంకా మూడో మాట చెప్పాడు తిరుగు లేదయ్యా చివరి మాట అయినా చిన్న మాట కాదయ్యా లాస్ట్ బట్ నాట్ లీస్ట్ ఈ మూడో మాట గుర్తుపెట్టుకో నన్ను ఎవరైనా మనస్సులో నమో నారాయణాయ ఓ నమో భగవతే వాసుదేవాయ అన్న ఏదో ఒక భగవన్ నామంతో నన్ను మనస్సులో స్మరిస్తూ ఉంటే వుద్ధవా నాకు మరో దారి లేదయ్యా నేను వాడు ఉన్న చోటే ఉంటా అన్నాడు